మోడ్రెన్ కపుల్ పార్ట్ twenty eight. ఏంటక్కి అని సీరియస్ టోన్లో అరుస్తుంది మహా. ఉఫ్, స్లోగా, బామ్మ వాళ్ళు మన రూమ్ ముందే ఉన్నారు, అటువైపు వెళ్తుంటే చూశాను మహా. డోర్ వేయలేదా నువ్వు వచ్చేటప్పుడు అని అడుగుతుంది మహా అక్కీని. లేదు అంటాడు అక్కి. అయితే ఒక టూ మినిట్స్ ఇలానే ఉండు, మనిద్దరం ఇలా కొట్టుకోవడం చూస్తే బాగోదు అంటుంది. అని అక్కీని తిట్టుకుంటూ ఉంటుంది మహా. ఈవినింగ్ ఆఫీస్ నుండి వచ్చినప్పటి నుంచి చూస్తున్నా, చుక్కలు చూపించాడు. ఏమనుకుంటున్నాడో నా గురించి. రేపు కూడా ఇలానే చేస్తే అప్పుడు చెప్తాను వీడి సంగతి. బామ్మ వాళ్ళు ఉన్నారు అని కూడా చూడను అనుకుంటూ కళ్ళు మూసుకుంటుంది మహా. మహా నిద్రలోకి జారుకున్నాక పక్కకు జరిపి అమ్మయ్యా పడుకుంది, లేకపోతే టార్చర్. ఓసి పిచ్చి మొహమా, బామ్మలు లేరు ఎవరూ లేరు, నిన్ను ఆపడానికి అలా చేశాను అని నవ్వుకుంటాడు అక్కి. నెక్స్ట్ డే అలారం పెట్టుకుని ముందే లేస్తాడు అక్కి. లేవగానే మహా లే మహా అంటూ లేపుతాడు మహాని. ఏంటి అక్కి ఇంత పొద్దున్నే లేపుతున్నావు అంటుంది మహా. అదేంటి మహా లేట్గా లేస్తుంటే బామ్మ వాళ్ళు అన్ని పనులు చేస్తున్నారు, పాపం పెద్దవాళ్ళు, వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టడం, లేచి నువ్వు చెయ్యి అంటాడు. అక్కి ప్లీజ్ నాకు నిద్ర వస్తుంది, ఒక్క వన్ అవర్ పడుకొని లేస్తాను అంటుంది. లేమ్మా వన్ అవర్ కాస్త ఫోర్ అవర్స్ అవుతుంది అంటూ మొహం మీద నీళ్లు చల్లుతాడు అక్కి. మహా మత్తు మొత్తం వదులుతుంది దెబ్బకి. టైం చూస్తే మార్నింగ్ ఫైవ్ అవుతుంది. ఊరి దుర్మార్గుడా, ఇంత పొద్దున్నే లేపావు ఏంటి? ఈ టైంకి బామ్మ వాళ్లే లేవరు, నన్ను లేపావేంటిరా అంటుంది. వాళ్ళు లేస్తే నిన్ను పని చేయనివ్వరు కదా, అందుకే ముందు లేపాను అంటాడు. శాడిస్ట్ వెధవ, నిన్న ఆఫీస్లో తిట్టాను అని రివెంజ్ తీర్చుకుంటున్నాడు అని తిట్టుకుంటూ, అక్కి నువ్వొకటి మర్చిపోతున్నావు, నన్ను ఇంటి దగ్గర టార్చర్ చేస్తే నేను నిన్ను ఆఫీస్లో టార్చర్ టార్చర్ చేయగలను, పర్లేదు బంగారం, నీకు నచ్చినంత చేసే, ఈవినింగ్ ఎలాగో నువ్వు సేవలు చేస్తావు కదా అంటాడు. అక్కితో వాదించలేము అనుకొని లేచి పనులన్నీ పూర్తి చేస్తుంది మహా. అందరికీ కాఫీ, టిఫిన్, వాళ్ళకి క్యారియర్ అన్నీ సర్ది ఆఫీస్కి రెడీ అవుతుంది. అక్కి కూడా రెడీ అయ్యాక ఇద్దరు ఆఫీస్కి స్టార్ట్ అవుతారు. అక్కి నీతో కొంచెం మాట్లాడాలి అంటుంది. చెప్పు అంటుండు అక్కి. లారా తెలుసుగా, నాకు ఎందుకు తెలీదు, she is beautiful అంటాడు అక్కి. అక్కి అంది మహా కోపంగా. ఏంటి అంటాడు అక్కి కూడా. నువ్వు ఆమెకు కొంచెం దూరంగా ఉండు. ఓసి పిచ్చి మొహమ్మ, నేను ఉంటున్నా అదే ఉండడం లేదు అనుకుంటాడు మనసులో. ఆమెకు దూరంగా ఉండడం ఏంటి, నేనేమన్నా ఆమె ఒళ్ళో వెళ్ళి కూర్చున్నానా అంటాడు అక్కి. నా ఉద్దేశం అది కాదు, నువ్వు ప్లే బాయ్ అని నాకు తెలుసు, నీ వేషాలు ఆమె ముందు కూడా వేశావేమో అని భయంతో చెప్తున్నా. ఏం చెప్తున్నావు మహా, ఆ అమ్మాయి మన సార్ ఫ్రెండ్ కూతురు, ఏమన్నా తేడా వస్తే అంకుల్ నన్ను అరుస్తారు. ఏ నువ్వు మాట్లాడే మాటలకు అర్థం ఉందా మహా, నేనేమంటున్నానో నీకు అర్థమైందని నాకు తెలుసు అంటుంది మహా. సరే ఇప్పుడు ఏమంటావు అన్నాడు అక్కి. ఆమెతో పులిహోర కలుపుకు అంటున్నా.
మహా చెప్తున్నా విను, నేను ఫ్లర్టింగ్ చేస్తాను అంతేకాని టార్చర్ చేయను. అది కాదు అక్కి అంటుంది మహా. మహా నీ ఉద్దేశం అర్థమైంది, సరే నీకు మాట ఇస్తున్నా, నా అంతట నేను ఆమె దగ్గరకు వెళ్ళను, మాట్లాడను, ఆమె వస్తే మాత్రం నేనేం చేయలేను అంటాడు. నువ్వు వెళ్ళకు చాలు, నేను చూసుకుంటా అంటూ ఆమె నీ దగ్గరకు రాకుండా అంటుంది మహా. మహా మంచిది, ప్రస్తుతానికి మనం ఆఫీస్ వచ్చింది దిగు అంటాడు. ఇద్దరూ కలిసి ఆఫీస్కి వెళ్తారు. అక్కి ఆఫీస్లోకి ఎంటర్ అవ్వగానే అందరి ముందు గుడ్ మార్నింగ్ మేడం అని అరుస్తాడు. వీడేంటి ఓవర్ చేస్తున్నాడు అనుకుంటుంది మహా. మహా ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయేసరికి స్టాఫ్ అంతా గుసగుసలాడతారు. నిన్న అక్కి విష్ చేయలేదు అని రాద్ధాంతం చేసింది మహా. ఈరోజు కనీసం తిరిగి విష్ కూడా చేయకుండా వెళ్ళింది. ఆమె మూడ్ ఎప్పుడు ఎలా ఉంటుందోలే అనుకుంటారు అందరూ. అక్కి మొబైల్ రింగ్ అయితే లిఫ్ట్ చేసి చెప్పు జాన్ అంటాడు. ఏంటిరా హ్యాండ్ ఇచ్చావుగా లారా విషయంలో హెల్ప్ చేయమంటే అంటాడు. అబ్బా అక్కి, అది పెద్ద విషయం కాదు, నీకు చాలా పెద్ద ప్రాబ్లం వచ్చింది అంటూ విషయం చెప్తాడు జాన్. దీనికేనా, నేను చూసుకుంటానులే జాన్ అంటాడు అక్కి ఆ విషయాన్ని విని. అది కాదు అక్కి, మరీ హెవీగా ఉంటుంది అని. ఏం చేయలేము కదా, ఒక బాధ్యత తీసుకున్నప్పుడు కంప్లీట్ చేయాలి, నేను చూసుకుంటానులే, నేను ఆఫీస్లో ఉన్నాను, తర్వాత కాల్ చేస్తా అంటూ కాల్ కట్ చేస్తాడు అక్కి. లారా ఎంటర్ అవ్వగానే అందరూ గుడ్ మార్నింగ్ మేడం అని విష్ చేస్తారు. లారా మాత్రం అక్కి దగ్గరకు వెళ్ళి స్పెషల్గా వచ్చి గుడ్ మార్నింగ్ చెప్తుంది. అందరూ గుసగుసలు మొదలు పెడతారు, అక్కి లారాని కూడా అట్రాక్ట్ చేశాడు అని. అప్పుడే తన క్యాబిన్ నుండి బయటకు వస్తున్న మహాకి ఆ మాటలు వినిపిస్తాయి. వీడికి ఆల్రెడీ చెప్పా లారాకి దూరంగా ఉండమని, అయినా సరే ఇలా చేస్తున్నాడు అంటే ఏమనాలి? అయినా అసలు ఒకటి తెలుసుకోవాలి, ఈ లారాకి ఎందుకు అక్కి మీద ఇంట్రెస్ట్ అని. నేను లారాకి చెప్పేస్తే అక్కి పెద్ద ప్లే బాయ్ అని. ఎస్ ఇదే కరెక్ట్, అప్పుడు తనే జాగ్రత్తగా ఉంటుంది అనుకొని హే మహా గుడ్ మార్నింగ్ అంది లారా. గుడ్ మార్నింగ్ లారా, నీకోసమే చూస్తున్నా అంది మహా. ఈరోజు నోవోటల్లో మీటింగ్ ఉంది, నువ్వు అటెండ్ అవుతావా? నేను ఒక్కదాన్నేనా అంటుంది లారా. మన స్టాఫ్లో ఒకరు వస్తారు నీకు తోడుగా అంటుంది. హా సరే, నేను అక్కినేని తీసుకువెళ్తాను అంది లారా. లారా నీకు అక్కి అంటే ఎందుకు అంత ఇంట్రెస్ట్? వాడు మంచివాడు కాదు, పెద్ద ప్లే బాయ్, జాగ్రత్తగా ఉండు అని చెప్పింది. నాకు తెలుసు వాడు పెద్ద ప్లే బాయ్ అని. తెలుసా ఎలా అంది మహా. అంటే వాడి కటౌట్ చూస్తేనే అర్థమవుతుంది కదా అంది లారా. మరి ఎందుకు అతనితో మాట్లాడుతున్నావు అని అడిగింది Maha. He's funny guy, just time pass అంతే అంటుంది. టైం పాస్ అంటే ఏ విధంగా టైం పాస్ అనుకుంటున్నావు? ఫన్నీ వేలో జోక్స్ బాగా వేస్తున్నాడు, ఎంటర్టైన్ చేస్తున్నాడు ఆ విధంగా అంది లారా. ఏంటి మహాని ఎంక్వైరీ అంటే లారా నువ్వు నాకు ఒక బాధ్యత, అందుకే I care for you అంటుంది. Thanks మహా, నాకు సిస్టర్ లేదు అనుకున్నాను, నువ్వు దొరికావు. సిస్టర్కి thanks చెప్పడమే కాదు తన మాట కూడా వినాలి అంది మహా. ఓకే ఓకే, నువ్వు ఎవరిని తీసుకువెళ్ళమంటే వాళ్ళని తీసుకువెళ్తాను అంది. కిషోర్ని తీసుకువెళ్ళు, ఎందుకంటే అతనికి ఈ ప్రాజెక్ట్ గురించి బాగా తెలుసు అంది మహా.
అతన్ని చాలా వరకు హెల్ప్ చేశాడు, అందుకే నీకు బాగా హెల్ప్గా ఉంటాడు అంటుంది. సరే మహా, నాకు ఆ ఫైల్ ఇవ్వు. ఇదిగో అంటూ ఫైల్ ఇస్తుంది మహా. అన్నీ చెక్ చేస్తుంది లారా. ఓకే మహా, నాకు అంతా అర్థమైంది. అప్పుడేనా అంది మహా. హా అంటుంది లారా. వామ్మో, నీతో చాలా కష్టం లారా. ఏది కష్టంగా ఉండదు ఇష్టంగా చేస్తే. మేము ఎప్పుడు స్టార్ట్ అవ్వాలో చెప్పు అంది లారా. ఇంకో వన్ అవర్లో అంది మహా. సరే కిషోర్ని ఒకసారి రమ్మను. మహా కిషోర్కి కాల్ చేస్తుంది తన క్యాబిన్కి రమ్మని. ఇద్దరు ప్రాజెక్ట్ గురించి మాట్లాడుకున్నాక స్టార్ట్ అవుతారు. ఈవినింగ్ సిక్స్ అవుతుంది వాళ్ళు వచ్చేసరికి. అప్పుడే స్టాఫ్ అంతా ఒక్కొక్కరుగా అంతా వెళ్ళిపోతున్నారు. అక్కి కూడా తన సిస్టమ్ని క్లోజ్ చేసి వెళ్తుంటే లారా తన ముందుకు వచ్చి నిలబడుతుంది. మార్నింగ్ నుండి కనిపించలేదు అని సంతోషంగా ఉన్నాను. నేను అలా ఉండడం బహుశా దేవుడికి ఇష్టం లేదేమో, రాక్షసుని పంపాడు అనుకుంటాడు అక్కి. అక్కి నీతో మాట్లాడాలి అంది లారా. ఇంటికి వెళ్తున్న లారా, రేపు మాట్లాడదామంటాడు. అక్కి నాకు చాలా కోపం వస్తుంది, ఇప్పుడే మాట్లాడదామంది లారా. ఏంటి లారా నీ బాధ, నన్ను ప్రశాంతంగా ఉండనివ్వవా అంటాడు. అక్కి ఏం మాట్లాడుతున్నావో నీకన్నా అర్థమవుతుందా? నేను అర్థం చేసుకుంటాను నువ్వు వర్క్ ప్రెషర్ వలన ఇలా మాట్లాడుతున్నావని. అక్కి ఇవన్నీ పోవాలి అంటే మనం కలిసి టైం స్పెండ్ చేస్తేనే జరుగుతుంది అంది లారా. ఈ లారాకి ఎలా చెప్పాలో అర్థం అవడం లేదు, నా సిచ్యువేషన్ తెలియకుండా గోల చేస్తుంది అని తల పట్టుకుంటాడు అక్కి. అక్కి ఏదేమైనా ఈరోజు నువ్వు నాతో బయటకు రావాల్సిందే అంది లారా. నువ్వు వస్తా అనేదాకా నిన్ను వెళ్ళనివ్వను ఇక్కడ నుండి అంటూ గట్టిగా అరుస్తుంది. అప్పుడే మహా వస్తుంది. ఆ మాటలు అన్నీ విని అలానే నిలబడుతుంది. మహాని చూసి అక్కి తల పట్టుకుంటాడు. అయిపోయింది ఈ రోజుతో మహాకి అంతా తెలిసిపోతుంది అని బాధపడతాడు. ఏం జరుగుతుంది లారా, ఎక్కడికి రమ్మంటున్నావు అక్కినేని అని అడిగింది మహా. అక్కి భయపడుతున్నాడు లారా ఏం చెప్తుందో అని. అది మహాగారు అంటూ అక్కి మాట్లాడబోతుంటే మహా మిమ్మల్ని కాదండి అన్నట్టు చేయి చూపిస్తుంది అక్కీకి. మహా అక్కినేని నాతో పబ్కి రమ్మంటున్నా, ఇక్కడ కొత్త అని. అయితే అక్కి రాను అన్నాడా వస్తా అన్నాడా అని అడిగింది మహా. డైలీ అడుగుతున్నా వస్తావా అని, ఇంటికి వెళ్ళాలి అని వంక చెప్తున్నాడు అంది లారా. అమ్మయ్యా పిలవగానే తోక ఒప్పుకుంటూ వెళ్తాడేమో అని భయపడ్డాను. ఏం అక్కి గారు అంతలా పిలుస్తుంటే వెళ్ళొచ్చుగా అంది మహా. నా ఇష్టమండి, నాకు వెళ్ళాలి అనిపించాలి కానీ ఆమె అడిగితేనే లేదా మీరు వెళ్ళమంటే ఎలా వెళ్తాను అంటాడు. అది నిజమేలే లారా, ఇతనితో ఎందుకు నీకు అంది మహా. క్యాబ్ వచ్చింది మనం వెళ్దాము. టైంకి మహా వచ్చి నిన్ను సేవ్ చేసింది అక్కి, రేపు వదలను నిన్ను అనుకుంటూ మహాతో వెళ్తుంది లారా.
ఈరోజు మహా వచ్చి సేవ్ చేసింది, కానీ డైలీ ఎవరు కాపాడతారు అనుకుంటాడు అక్కి. వీలైనంత త్వరగా నేను యూఎస్ వెళ్ళడం మంచిది, త్వరగా ఆ పని చూడాలి అనుకున్నాడు. కానీ జాన్ ఏమో ఇప్పుడు రావడం మంచిది కాదు అని ఆపేస్తున్నాడు. చూద్దాం, ఒక వన్ మంత్ చూస్తాను. నా సిచ్యువేషన్ ఇటు మహాతో అటు లారాతో వేగలేకపోతే వెంటనే టికెట్ బుక్ చేసుకోవాలి అనుకుంటాడు అక్కి. మూడ్ బాగోక పబ్కి వెళ్దాం అనుకుంటాడు. ఇంటి దగ్గర బామ్మ వాళ్ళు ఉంది గుర్తు వచ్చి డ్రాప్ అవుతాడు. ఇంటికి వెళ్ళగానే నిన్నటిలా మహాతో పనులన్నీ చేయించుకుంటాడు అక్కి. అక్కి చెప్పే పనుల్ని చేయలేక చాలా ఇబ్బంది పడుతుంది మహా. ఇంకా లాభం లేదు, ఈ బామ్మ వాళ్ళు ఉన్నంతకాలం ఇలానే నన్ను టార్చర్ పెడతారు అని అర్థమైంది మహాకి. వీళ్ళని ఎలా అయినా పంపాలి అని ఫిక్స్ అవుతుంది. ఎస్, ఒక ఐడియా వచ్చింది అనుకుంటూ బామ్మ అక్కి అంటూ హాల్లోకి పిలుస్తుంది అందరినీ మహా. ఏంటమ్మా ఏమైంది అంటారు బామ్మ వాళ్ళు. ఏం లేదు బామ్మ, ఎల్లుండి నేను బెంగళూరు వెళ్ళాల్సి ఉంటుంది ఆఫీస్ వర్క్ మీద. అయ్యో అవునా, వెళ్ళిరా తల్లి అంటారు జగదాంబ వాళ్ళు. హా బామ్మ, రేపే అన్నీ ప్యాక్ చేసుకోవాలి. అయితే మేము ఉన్నాంగా, హెల్ప్ చేస్తాములే అంటారు. అది కాదు బామ్మ అంది మహా. నేను వన్ వీక్ ఉంటాను బెంగళూరులో, వన్ వీక్ సరిపడా లగేజ్ ప్యాక్ చేయండి అని చెప్పింది. వన్ వీక్ ఒక్కదానివే ఎలా మహా అంటుంది రాజేశ్వరి. జగదాంబ అందుకుంటూ పోనీ అక్కీని తీసుకెళ్ళొచ్చుగా అంటుంది. తీసుకెళ్ళొచ్చు, మీరు ఉన్నారుగా బామ్మ అంది. మీ ఇద్దరినీ వదిలేసి మేము ఎలా వెళ్తాము? ఓసి పిచ్చి మొహమా, మేము రేపు వెళ్ళిపోతాము అంది జగదాంబ. ఏం రాజేశ్వరి అవునా కాదా అంటుంది. హా అవును మహా, మేము వెళ్ళిపోతున్నాము రేపు, ఇప్పుడే అక్కీ బాబుని టికెట్ బుక్ చేయమందాము అనుకున్నాం. బామ్మ మీరు అబద్ధం చెప్తున్నారు, నేను బెంగళూరు వెళ్ళాలి అన్నానని అందుకే రేపు వెళ్ళిపోతా అంటున్నారు కదా. అదేం కాదమ్మా అంది రాజేశ్వరి. ఇక్కడ ఉండాలి అనిపించడం లేదు, మీరు పొద్దు పొద్దున అనగా ఆఫీస్కి వెళ్తారు, రాత్రికి ఎప్పుడో వస్తారు, మాకు బోర్గా ఉంది, అందుకే వెళ్ళిపోతాము అంటుంది రాజేశ్వరి. అక్కి ఆలోచిస్తాడు, అంత అర్జెంట్ పని ఏముంది బెంగళూరులో? ఆహా కంత్రి మహా, అర్థమైంది, బామ్మ వాళ్ళు ఉంటే నన్ను తిట్టడం కుదరడం లేదు అని వాళ్ళని చక్కగా పంపిద్దాం అనుకుని ఈ ప్లాన్ వేసి ఉంటుంది. మహా మామూలుది కాదు, ఏమన్నా ప్లాన్ వేసిందే. బామ్మ వాళ్ళకి ఏదో ఒకటి చెప్పి ఆపేద్దామా? వద్దు, బామ్మ వాళ్ళు నాకు అడ్డుగానే ఉన్నారు, పబ్కి వెళ్దామన్నా బీర్ తాగాలి అన్నా వీళ్ళు ఉన్నారు అని ఆగిపోతున్నా. ఎలాగో అలా వీళ్ళని తోలేస్తే సగం టెన్షన్ వదులుతుంది. ఆ తర్వాత లారా అని ఇంకో టెన్షన్ని వదిలించుకుంటే నేను ఫ్రీ బర్డ్ అవుతాను అనుకుంటాడు అక్కి. అప్పుడే ఎలా అవుతాను, ఈ మహా అనే తలనొప్పి కూడా వదిలించుకోవాలి అనుకున్నాడు వెంటనే. ఏంటి అక్కి, నేను ఇటు మాట్లాడుతుంటే నువ్వేంటో ఆలోచిస్తున్నావు? ఏం లేదు మహా అంటాడు అక్కి. బామ్మ వాళ్ళకి రేపు నైట్ టికెట్ బుక్ చేద్దామని చూస్తున్నా అన్నాడు. వీడేంటి ఇలా అన్నాడు? అనక ఏం చేస్తాడులే, ఆ అబ్బాయి గారు ఎంజాయ్ చేయడానికి కుదరడం లేదుగా, నాలానే వీళ్ళని తోలేద్దాం అనుకుంటున్నాడు.
అబ్బో, నా మనవడు బామ్మని వదిలించుకుందామని బాగా ప్లాన్ చేస్తున్నాడే అంటుంది జగదాంబ. బామ్మ, ఆఫీస్ వారికి తెలిసి వస్తుందా చెప్పు. అలా అంటావేంటి వదిలించుకుంటున్నా అని? సరే, మీ ఇద్దరిని మీ ఇద్దరికీ కూడా బెంగళూరు టికెట్స్ బుక్ చేస్తాను, మాతో రండి అంటాడు అక్కి. మేము రాములే, మా వల్ల అవ్వదు అంత దూరం. అమ్మయ్యా, రాను అన్నారు, ఎక్కడ వస్తారు అని భయం వేసింది. ఏరా రాము అన్నామని బాధపడుతున్నావా అంటుంది జగదాంబ. నా మొహం, వస్తాను అంటే భయపడేవాడిని, ఎందుకంటే నాకు తెలుసు మేము ఎక్కడికి వెళ్ళము, మిమ్మల్ని పంపించడానికి మహా ఈ డ్రామా ఆడింది అనుకుంటాడు మనసులో అక్కి. అదేం లేదు బామ్మ, ఆకలిగా ఉంది తిందామా అంటాడు అక్కి. అందరూ కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేస్తారు. మహా అక్కి ఇద్దరు రూమ్లోకి వెళ్తారు. మహా వైపు విచిత్రంగా చూస్తుంటాడు అక్కి. ఏంటి ఆ చూపు అంది మహా. నువ్వు బామ్మ వాళ్ళు పంపించాలని వాళ్ళని పంపించాలని బెంగళూరు ఆఫీస్ అని నాటకమాడావు కదా అంటాడు. నీకు అన్నీ తెలుసు కూడా మళ్ళీ ఎందుకు అడుగుతున్నావు అంది మహా. ఇప్పుడు దాకా డౌట్ మాత్రమే ఉండేది, ఇప్పుడు నువ్వు కన్ఫర్మ్ చేశావు. ఈ విషయం వెంటనే వెళ్ళి వాళ్ళకు చెప్తాను అన్నాడు అక్కి. చెప్పు, అప్పుడు వాళ్ళ ప్రయాణం ఆగిపోతుంది, నువ్వు నీ పబ్లకి వెళ్ళడం కూడా కుదరదు అంటాడు అంటుంది. అబ్బా, నేను ఇది సరదాగా అంటే ఇది సీరియస్గా తీసుకుంటుంది, నాకు వాళ్ళు ఉండడం ఇష్టం లేదు అనుకుంటాడు అక్కి. వెళ్ళకుండా ఏం ఆలోచిస్తున్నావు, వెళ్ళు, నా గురించి ఏదో చెప్తాను అంటున్నావుగా అంటుంది మహా అక్కీని. హిహిహి, నేనేం చెప్పను, ఊరికే అన్నాను, ఏడ్చావులే పడుకో అంది మహా. గుడ్ నైట్ అంటూ అక్కి స్లీప్ వేస్తాడు. నెక్స్ట్ డే మళ్ళీ రొటీన్ స్టార్ట్ అవుతుంది. ఆఫీస్కి వెళ్ళడం రావడం. బామ్మ వాళ్ళు ఇద్దరూ కూడా లగేజ్ని ప్యాక్ చేసుకుంటారు. రాజేశ్వరి తన మెడిసిన్స్ చెక్ చేసుకుంటే బీపీ ట్యాబ్లెట్స్ ఖాళీగా కనిపిస్తాయి. అక్కి బాబు అని పిలుస్తుంది. అమ్మమ్మ చెప్పండి అంటాడు అక్కి. నా బీపీ ట్యాబ్లెట్స్ అయిపోయాయి, వెళ్ళి తీసుకొద్దామా అంటుంది. మీరెందుకు అమ్మమ్మ, నేను తీసుకొస్తానులే అంటాడు. సరదాగా అలా వెళ్ళి వద్దామని, అసలు ఇక్కడికి వచ్చాక బయటకు వెళ్ళలేదుగా అంది రాజేశ్వరి. అవును బామ్మ, అసలు మనం బయటికే వెళ్ళలేదు. నైట్ నైట్ కదా బస్, చాలా టైం ఉంది, అందరం కలిసి రెస్టారెంట్కి వెళ్దామా అంటాడు. వెళ్దాం అక్కి అంటుంది ఎక్సైటెడ్గా మహా. ముందు దాని బీపీ ట్యాబ్లెట్స్ తీసుకురాని మనవరాలా, వంద పనులు పెట్టుకున్నామనుకో ఏదీ గుర్తు ఉండదు అంది జగదాంబ. బస్ టైంకి ఒక త్రీ అవర్స్ ముందు ఒకసారి బయటకు బయలుదేరితే సరిపోతుంది, ముందు మీ ఇద్దరు వెళ్ళి రండి మెడికల్ షాప్కి అంటుంది. అవును నానమ్మ, నువ్వు చెప్పింది నిజమే, షాప్ మన అపార్ట్మెంట్స్కి దగ్గరే, మేము అమ్మమ్మ వెళ్ళి తెస్తాము అని చెప్తాడు అక్కి. హా వెళ్ళిరండి అని చెప్తుంది జగదాంబ కూడా.
అక్కి రాజేశ్వరి ట్యాబ్లెట్స్ కోసం వెళ్తారు. వాళ్ళు వెళ్ళగానే జగదాంబ మహాని పిలుస్తుంది. మహా ఇలా రా, వచ్చి కూర్చో అంటుంది. హా నానమ్మ చెప్పండి అంది మహా. జగదాంబ ఏడుస్తుంది మహా ముందు. బామ్మ ఎందుకు ఏడుస్తున్నారు అంటూ కన్నీళ్లు తుడుస్తుంది. నేను వచ్చినప్పటి నుండి నీతో ఒంటరిగా ఎప్పుడు మాట్లాడాలో అని చూస్తున్నా మహా. పోనీలే వెళ్లే ముందు అయినా అవకాశం వచ్చింది అంటుంది. ఎందుకు బామ్మ ఏడుస్తున్నారు, ప్లీజ్ అలా ఏడవకండి, నాకు ఏదోలా ఉంది అని చెప్తుంది. నాతో ఏమి మాట్లాడాలి అని అడిగింది మహా. అక్కి గురించి అని చెప్పింది జగదాంబ. అక్కి గురించి ఈవిడ ఏం చెప్తుంది అబ్బా అని ఆలోచిస్తుంది మహా. అక్కి రాజేశ్వరి ట్యాబ్లెట్స్ కొనుక్కొని రిటర్న్ అవుతారు. అక్కి బాబు అంటుంది. హా అమ్మమ్మ చెప్పండి అంటాడు. నా ట్యాబ్లెట్స్ అయిపోలేదు అంటుంది రాజేశ్వరి. ఏంటి అన్నాడు అక్కి కూడా. అవును నా ట్యాబ్లెట్స్ అయిపోలేదు, నీతో ఒంటరిగా మాట్లాడాలి అని నిన్ను నాతో బయటకు తీసుకువచ్చాను. కానీ దేనికి బామ్మ అన్నాడు. మహా గురించి నాయనా. మహా గురించి ఏం చెప్తుంది అమ్మమ్మ అంటూ ఆలోచిస్తాడు అక్కి. ఈరోజు ఎపిసోడ్ ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయింది. పొంగల్ హడావిడి కదా, దానివల్ల నాకు ఎపిసోడ్స్ ఇవ్వడం కూడా కుదరలేదు. అండ్ రెగ్యులర్గా చెప్పేసిపోతే ఈ రోజు నుంచి టూ ఇస్తా టూ ఇస్తానని చెప్పి వన్ ఇస్తున్నాను కదా, సో నేనేమీ చెప్పాలి అనుకోవడం లేదు. ప్రజెంట్ అయితే అప్డేట్ ఇచ్చేస్తున్నాను. అండ్ అందరికీ పండగ శుభాకాంక్షలు. ఇప్పటివరకు చెప్పలేదు కదా, ఇప్పుడు చెప్తున్నాను. మహా వాళ్ళ బామ్మలు వాళ్ళతో ఏం మాట్లాడాలి అనుకుంటున్నారు, మీకేమన్నా ఐడియా ఉందా? గెస్ చేయండి. మహా మహాకి జగదాంబ ఏం చెప్తుంది, అక్కికి రాజేశ్వరి ఏం చెప్తుంది, ఏం చెప్తుందో తెలుసుకోవాలి అనుకుంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు మనం వెయిట్ చేయాల్సిందేనండి. సో నేను ఇంకో కొత్త స్టోరీ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఉన్న స్టోరీయే సరిగ్గా ఇవ్వడం లేదు, కొత్త స్టోరీ స్టార్ట్ చేసి ఏం చేస్తావమ్మా అనుకుంటున్నారా? ఏమో చూద్దాం, ఇద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే రెండు స్టోరీస్ ఉంటే రెండు స్టోరీస్కి ప్యారలల్గా ఖచ్చితంగా వాటిని అప్డేట్ ఇవ్వాలని మూడన్నా వస్తుందని. నేను స్లో చే స్లో అవ్వడానికి కారణం వ్యూసేనండి.